గట్టిగానే ఉన్నారు వాళ్ళు.
పొడపాటి ప్రకాశం గారు, బేతాళం ఆశాకీర్తి గారు, దేవ మరియం గారు, కోట్ల కుమారి గారు, ఎం చిట్టిమేరి గారు, సంజీవ్ బాబు గారు, కాళీ ఆరాధ్య గారు, కాళీ జాన్వరి గారు, కాళీ మానస, అపూర్వ, అలాగే కోడిపాటి బెంజమిన్, అశ్విని, రిషిక్, శ్రావ్య, లత, అలాగే పిట్ట సరోజిని గారు, పిట్ట వినోద్ కుమారు, పిట్ట వినీల, పిట్ట నిక్కీ శిరీషు, పిట్ట అనిల్ ఆదిత్య డెంగ్యూ ఫీవర్తో బాధపడుతున్న కుమారు కొరకు ప్రార్థన చేద్దాం.
బేతాళం.
పిట్ట జయం గారు, అలాగే కొయ్యే సత్యవతి గారు, కొయ్యే క్రిస్టఫర్ గారు ఆరోగ్యం బాగోలేదు, వారి కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే బేతాళం అభిషేకం గారు వారి కొరకు ప్రార్థన చేద్దాం. ఓకే, మీరు అందరూ వేసిన వాళ్ళు ఎవరైనా పేర్లు చదవలేదా? నేను ఇందులో వేసింది పిట్ట మేరీ గ్రేస్ గారు, ఎవరు ఇంకెవరు ఉంటారు ఉంటుంది. పిట్ట మేరీ గ్రేస్ గారు వారి కొరకు ప్రార్థన చేద్దాం. సన్నీబాబు ఇంటి పేరు మానుకొండ సన్నీబాబు గారు. వీళ్ళందరూ ఈ దినాన్న ప్రత్యేకంగా దేవుని సన్నిధానానికి ఇంకో గంట. ఏం పేరు చెప్పమ్మా? చెప్పారు.
పేరు చెప్పండి.
పొడపాటి శిరోమణి గారు. ఒకవేళ ఇప్పుడు ఆయన వెంటనే వేశారు కదా, వేసినప్పుడు నేను ఏదైనా చెప్తే ఇలా మా పేరు చెప్పలేదంటే మీ పేరు చెప్పి మీ అందరి కొరకు ప్రార్థన చేయాలని ఇష్టపడుతున్నాను. చెప్పారమ్మా, కొయ్య మోష అయ్యో పేరు చెప్పారు కదా. వీళ్ళందరి కొరకు ప్రార్థన చేద్దాం. తల వంచండి, ఏకీభవించండి, చిన్న ప్రార్థన. మీరు దీవించిన దాని నుంచి, మీరు సమృద్ధినిచ్చిన దానిని బట్టి మీరు అనుగ్రహించి మహిమ పొంది రాబోయే దినాల్లో బిడ్డలు ఇంకా ఉన్నతంగా ప్రభువా, ఇంకా ఉన్నతంగా అత్యధికంగా ఆశీర్వదించబడి నిన్ను మహింపరిచే బిడ్డలుగా ఈ సముఖంలో నిలబడి కానుకలు సమర్పించిన ఈ కుటుంబ బిడ్డలందరూ ఉండులాగా కృప చూపించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
నువ్వు సందలేదు.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తి గల దేవుడి దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకు తోడై ఉండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. వందనాలు రా, మీ అందరికీ వందనాలు. God bless you. సంఘ పెద్దలు రండి, ఆలస్యమైంది. సంఘ పెద్దలు వచ్చి సంఘ కానుకలు మీరు సేకరించండి.
నిద్ర మామూలు చూసుకుంటా.